ఇప్పుడు ఇక్కడ పాపకి ఆత్మకూరు ప్రభుత్వ హాస్పిటల్ ఏం చెప్పారు?
పాపకి నీరుంది, తీయాలంది.
తీయాలని చెప్పారు కదమ్మా. ఇప్పటికి మూడు సంవత్సరాల నుంచి మూడు నెలలు అయిపోయింది. ఈ మూడు నెలలకి పాపకి ఇప్పుడు మందులు వాడుతున్నారా?
మందులు వాడుతున్నారు.
మందులు
మందులు వాడుతున్నారు,
ఆపరేషన్ చేయాలంటున్నారు.
ఆపరేషన్ చేయాలంటున్నారు. ప్రస్తుతానికి మందులు వాడుతున్నారు. ఇప్పుడు ఈ పాప పరిస్థితి ఏంది? పాలు బాగా తాగుతుందా?
పాలు తాగుతుంది,
అన్నీ బాగానే ఉన్నాయి.
అన్నీ బాగున్నాయి తలకాయ.
నవ్వుతుంది.
ఇప్పుడు దానివల్ల ఇప్పుడు తలకాయ వాపు తీసేస్తే తగ్గిపోద్ది అని చెప్పి చెప్పారు డాక్టర్లు.
చేశారు.
సరేమ్మా, నేను చెప్పేది ఏంటంటే ఇప్పుడు ఈ ఆత్మకూరు హాస్పిటల్ డాక్టర్ని మేము అడుగుతాం, వాళ్ళు త్వరగా తీసేస్తాము అంటే సరే సరే, లేదనుకుంటే నెల్లూరు ప్రభుత్వ హాస్పిటల్కి తీసుకెళ్దాం. అక్కడే మీరు ఉండండి, మీకు భోజన ఏర్పాట్లు అన్నీ మేము ఛార్జీ డబ్బులు అన్నీ మేమే పెట్టుకొని తీసుకెళ్తాం. ఆడేం పెద్ద గవర్నమెంట్ హాస్పిటల్లో వాళ్ళు ఏం డబ్బులు ఏం అడిగేది ఏమి ఉండదు. ఛార్జీ డబ్బులు భోజనాల ఖర్చులు ఉంటాయి, అవి మేమే పెట్టుకుంటాం. మీరు అక్కడుండి జాగ్రత్తగా చేసుకోగలుగుతారా?
చేసుకుంటాం
ఏమ్మా ఏమా చేసుకుంటారా?
చేసుకుంటాం.
లేకుంటే మాకు ఓనరు పనులు ఇబ్బంది అయిపోతుంది.
ఇక ఆయన కూడా ఇప్పుడు మాకు తీయాలనే కదా, ఆయన కూడా కోరికలాడుతున్నారు.
అటు పెట్టుకోకుండా ఒక రెండు రోజులు ఉండండి. ఉండి పాపని అమ్మాయికి ఆపరేషన్ చేయించేసుకున్న తర్వాత మీ పాటికి మీరు పనులు చేసుకోవచ్చు. అర్థమవుతుందా? ఇది ఏమ్మా సరేనా? ఆ పని చేసుకోండి.